Hi sir, welcome back our channel HRK real estate channel అండి. మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసి విజయవాడ బందర్ రోడ్డు. ఎగ్జాక్ట్గా మనం కంకిపాడు టోల్గేట్ దగ్గర ఉన్నాం సార్. బందర్ రోడ్ నుంచి మనకు 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి 4 ఎకరాల నాన్ లేఅవుట్ ప్రాజెక్ట్ గురించి చెప్పబోతున్నాము ఈరోజు. మనకి లొకేషన్ వచ్చేసి మనకు దావులూరు విలేజ్ని ఆనుకుని ప్రాజెక్టును లాంచ్ చేశారండి. మనకు లెఫ్ట్ సైడ్ వెళ్తే దావులూరు వస్తుంది, రైట్ సైడ్ వెళ్తే మనకు పొద్దుటూరు వస్తుంది. మీకు కనిపించేది పొద్దుటూరు విలేజ్ అండి. ఎగ్జాక్ట్గా మనకు మెయిన్ రోడ్ నుంచి పొద్దుటూరు కానీ దావులూరు కానీ జస్ట్ మనకి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. అలాగే మనకి విలేజెస్ పక్క కానీ లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ మనకి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి. మీకు సైట్ విజిట్ అనేది చేయొచ్చండి. చేసినప్పుడు మీరు చూడవచ్చు. కంపల్సరీగా మనకి దావులూరు విలేజ్ నుంచి కూడా మీకు జూమ్ చేసి చూపిస్తానండి. అక్కడ నుంచి కూడా మనకి కంకిపాడు టోల్ గేట్కి పాస్ అవ్వచ్చు. డైరెక్ట్గా మెయిన్ రోడ్డుకి వెళ్తుంది ఆ రోడ్డు. అలాగే ఇప్పుడు మనకు వచ్చిన రోడ్డు అండి ఇది. ఇది మొత్తము 4 ఎకరాల నాన్ లేఅవుట్ ప్రాజెక్ట్ అండి. ఈ ప్రాజెక్ట్లో మనకి ఓపెన్ ప్లాట్స్ అయితే సేల్కి ఉన్నాయి సార్. మనకి స్టార్టింగ్ 100 గజాల కాడ నుంచి స్టార్ట్ అవుతాయి. అలాగే మనకి గజం వచ్చేసి 9,000 పడుతుందండి. అట్లాగే మనకు ఓపెన్ ప్లాట్స్ మీద మనకి 70% బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అయితే ఉంది. అలాగే మనకి ఈ ప్రాజెక్ట్ లొకేషన్ హైలైట్ వచ్చేసి ఎగ్జాక్ట్గా మనకి కంకిపాడు కానీ ఉయ్యూరు కానీ అలాగే మనకి విజయవాడ కానీ జస్ట్ మనకి 15 మినిట్స్లో 20 మినిట్స్లో వెళ్ళొచ్చండి. అట్లాగే మనకి ఈ ప్రాజెక్ట్ బ్యాక్ సైడ్ నుంచి కూడా మనకి అవుటర్ రింగ్ రోడ్ అనేది వస్తుంది. జస్ట్ మనకి 500 మీటర్ డిస్టెన్స్లోకి ఉంటుంది. ఎందుకంటే చలవేంద్రపాలెం నుంచి జస్ట్ మనకి పొద్దుటూరు మీద మనకి అట్లా కాజా వెళ్తుంది. అలాగే మనకి ఈ ప్రాజెక్టు డెవలప్మెంట్ వచ్చేసి 40 ఫీట్ సీసీ రోడ్స్ అన్ని, అట్లాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, చుట్టూరు 7 ఫీట్ కాంపౌండ్ వాల్ కానీ, అట్లాగే ప్లాంటేషన్ కానీ, అలాగే మనకి ఫ్రంట్ ఆర్చ్ కానీ డెవలప్మెంట్ అయితే ఇచ్చారు. స్పాట్లో మనకి హౌస్ కట్టుకోవాలనుకున్నా లేదా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ నెంబర్ 1 ప్రాజెక్ట్ అండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని.